ఏమిటి సంజయ్ పిచ్చి పని? ఆవేశంలో వాడేదో అరిచాడని ప్రాణాలు తీసుకోవాలా? నీకేమైనా జరిగితే వాడెంత బాధపడతాడో తెలుసా?
నిజంగా బాధపడతాడా?
ఏం వాడు మాత్రం మనిషి కదా?
నేను రాకేష్ను ప్రేమిస్తున్నాను.
సంధ్య,
ప్రేమించడం తప్పు కాదుగా.
రాకేష్ విషయంలో అది తప్పు, పొరపాటు, పిచ్చి ఆశ. సంధ్య, ఐదేళ్ల క్రితం నా రాకేష్ ఎలా ఉండేవాడో నీకు తెలీదు. అలా నవ్వుతూ అందరినీ నవ్విస్తూ ఉంటే నీకు దిష్టి తగులుతుందిరా అని ఎన్నిసార్లు నా చేతులతో వాడికి దిష్టి తీశాను. ఆ రోజులు, ఆ సంతోషం, ఆనందం ఇంకా నా కళ్ళ ముందే ఉన్నాయి.